కడప జిల్లా బద్వేల్ గజ్వేల్ పట్టణంలోని బద్వేల్ పబ్లిక్ పాఠశాల విద్యార్థులు ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులు ఒక విద్యనే కాకుండా అన్ని రంగాలలో నైపుణ్యతను సాధించాలని మొల్ల సాహితీ పీఠం అధ్యక్షులు గానుగపెంట హనుమంతరావు, యోగి వేమన యూనివర్సిటీ మెంబర్ కొండపల్లి చిన్న సుబ్బారావు అన్నారు. ఆదివారం నెల్లూరు పట్టణంలో జరిగిన తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో అక్కడ జరిగిన కూచిపూడి నృత్య ప్రదర్శనలో బద్వేల్ పబ్లిక్ పాఠశాల విద్యార్థులు పాల్గొని అవార్డులను సాధించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మొల్ల సాహితీ పీఠం అధ్యక్షులు గానుగపెంట హనుమంతరావు, యోగి వేమన యూనివర్సిటీ మెంబర్ కొండపల్లి చిన్న సుబ్బారావు విచ్చేసి వారు మాట్లాడుతూ విద్యార్థులు అంటే ఒక చదువులోనే కాకుండా అన్ని రంగాలలో ముందుకు రావాలని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థులు చిన్ననాటి నుండి పట్టుదల, ఆత్మవిశ్వాసం ఏదైనా సాధించవచ్చునని అన్నారు. రాబోయే రోజుల్లో ఈ పాఠశాల మరింత ఉన్నత స్థాయికి ఎదిగి విద్యార్థులకు మంచి విద్యతో పాటు కళలపై కూడా శిక్షణ ఇవ్వాలన్నారు. అనంతరం విద్యార్థులను సన్మానించడం జరిగింది.
Colour, రాజ విజ్ఞాన భాస్కర బిరుదాంకితులు మనకు అందించారు.
నేను నీ ఫోటో తీసుకుంటాను రా.
ఉంటే మేము వాళ్ళకు ఉపయోగపడేటట్టు పిల్లలు కాదు, ఇంకొక వేటిల్లో కానీ ఓపెనింగ్లో కానీ ఆ పోయిన సబ్జెక్టును దాన్ని పెంచుకుంటూ పోతారని ఈ గౌరవం చేశారు. ఈ గౌరవం మాకు బరువే అన్నమాట. వాళ్ళ బరువు మా మీద పెట్టారు.
మనకు ఈ మధ్య కాలంలో కరాటే ప్రోగ్రాం జరిగింది కర్నూలులో. అక్కడ మన పిల్లలు కొత్తగా, నాకు నేను ఇక్కడ కొత్తగా జాయిన్ అయ్యాను. చాలా అద్భుతంగా ఉంది స్కూల్. నేను భారతదేశంలో చాలా రాష్ట్రాలు పనిచేశాను. ఒక నాలుగు లక్షల కంటే ఎక్కువ మంది పిల్లలకి నేర్పించడం జరిగింది. భారతదేశం మీద, భారతదేశంలో ప్రజల మీద నాకు చాలా వరకు కొంతవరకు అవగాహన ఉంది. నాకు స్కూల్స్ మీద కొంత అవగాహన ఉంది, ఎందుకంటే నేను చాలా కార్పొరేట్ స్కూల్స్లో కూడా వర్క్ చేయడం చేశాను. ఇక్కడ స్కూల్కి వచ్చినప్పటికీ నాకు కొత్తగా ఉంది, బిల్డింగ్ కొత్త, బద్వేలు లోకల్ స్కూల్స్ కదా, ఎలా ఉంటుందో ఏమో అని ఇక్కడ ఈ స్కూల్లో నేను జాయిన్ అవ్వడానికి త్రీ మంత్స్ ఆలోచించాను, అసలు జాయిన్ అవుదామా వద్దా, ఎలా ఉంటుందని. ఇక్కడికి వచ్చాక తెలిసింది నాకు, నేను పనిచేసిన స్కూల్స్లో చాలా ఉన్నాయి, దాంట్లో నాకు నచ్చిన టాప్లో టాప్లో మన స్కూల్ చాలా అద్భుతంగా నచ్చింది. మంచి మేనేజ్మెంట్, చాలా బాగా గౌరవిస్తున్నారు, ఒక మాస్టర్స్ ఒక మంచిగా గౌరవిస్తున్నారు. మాకు కొంత ఫ్రీడమ్ ఇచ్చారు. మా పిల్లల మీద రెడీ చేయండి, నేషనల్స్ రెడీ చేయండి, ఇంటర్నేషనల్ రెడీ చేయండి. రాబోయే రోజుల్లో ఒలింపిక్స్లో కూడా కరాటే ఉంది. ఒలింపిక్స్లో లెవెల్లో మన పిల్లలకు, ఇక్కడున్న పిల్లలకి మనం
టౌన్లో కానీ డిస్టిక్లో కానీ ఇన్విటేషన్ ఉంటుంది. అది మా మంచితనము, మా ప్రవర్తన, మేము చెప్పే వాక్యాల్లో మాకు తెలియదు. కానీ ఈ పొద్దు ఏమీ నాకు మిగిలించకుండా మొత్తం మీకు ముక్కాల గంట మా సార్ గారు చెప్పేశారు, హనుమంతరావు సార్ గారు. ఒకటి, ఇతను ఎవరో కాదు, మీకు హెడ్, నాకు అల్లుడు. అల్లుడు అంటే నా ఫ్రెండ్కి కూతురు మొగుడు అల్లుడు. ఇతని హాస్పిటల్ స్టార్టింగ్లో నా కొడుకు కూడా డాక్టరే. వచ్చేసి బాబా బామర్దులు చేసుకున్నారంటే అనగానే కారణం వల్ల అతను వెళ్ళిపోయాడు పైకి. నేనేం చేస్తున్నానంటే ఈ స్కూల్ కట్టేటప్పుడు నా ఫ్రెండ్ ధనంజయ వీళ్ళ మామ వచ్చి రే చూడరా అంటాడు. మామూలుగా వచ్చి చూస్తాను, బాగా చేస్తావు, ప్లాన్లు ఇస్తావు, బాగుంటుంది అని. ఆ తర్వాత మీకు ఒక విషయం తెలియదు, ఇతని తల్లిదండ్రులు కూడా టీచర్స్, వచ్చేసి కడప ప్రిన్సిపల్స్ కూడా చేసేవారు ఫాదర్. అతనికి ఈ జ్ఞానము, ఈ స్కూలు ఆలోచన ఎందుకుందంటే వాళ్ళ పెద్దల్లో ఉంది కాబట్టి ఈడ ఈ స్కూల్ను అరేంజ్ చేశారు. కాబట్టి ఇతనికి ఎంతో గొప్పగా మనమందరం గుర్తించాలి. ఈ పొద్దు ఈ పొద్దు దివ్య హాస్పిటల్ అని పేరు పెట్టి దాని ఎంతో తెలియదు. ఇతను ఫీజు తీసుకోడు వాళ్ళ హాస్పిటల్. ఈ పొద్దు ఈ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ఆ తొమ్మిది మంది కాకుండా కరెంట్ వాళ్ళు ఎంతమంది, వాళ్ళు తొమ్మిది మంది, పద్దెనిమిది మందికి అవార్డులు వస్తున్నాయంటే ఈ స్కూల్ ఇంకా అభివృద్ధి చెంది మంచి ఉన్నతమైన స్టేజ్కి పోతుందని
వింటారా? సభా సరస్వతి నమస్కారం. ఇది ఒక శారదా మందిరం. ఇది ఒక పలుకుల రాని ప్రదేశం. ఎక్కడ పిల్లలు ఉంటే అక్కడ సరస్వతి, అక్కడ ఎక్కడ గురువులుంటే గురువులు జ్ఞాన తరువులు, జ్ఞానాన్ని అందించేటువంటి మహావటవృక్షములతో సమానం. అటువంటి పలుకుల రాని ప్రదేశం ఇది, శారదా మందిరం ఇది, సరస్వతీదేవి యొక్క నిలయం ఇది. తర్వాత నేను చాలా రోజుల నుంచి, నా పేరు గానుగపెంట హనుమంతరావు, తెలుగు పండిట్ కాబట్టి హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయినాను. బద్వేల్ హై స్కూల్లోనే నా చదువు, బద్వేల్ హై స్కూల్లోనే పదిహేడేళ్ళు అక్కడే ఉద్యోగం చేశాను. తర్వాత నేను మన దివ్య హాస్పిటల్ గురించి తెలుసు నాకు. ఇక్కడ ఈ పట్టణంలో, ఈ ప్రాంతంలో ఒక ఆణిముత్యంగా వైద్య రంగంలో మంచి డాక్టర్లు ఉన్నారు. ఎందుకంటే ఈ రోజులలో డయాగ్నోస్ చేసేటువంటి డాక్టర్లే చాలా కరువు. అటువంటి వైద్యశాల నెలకొల్పి వృత్తిరీత్యా కూడా వారు ప్రసిద్ధమైన వైద్యులైన అయినా కూడా ప్రవృత్తిరీత్యా ఒక పాఠశాల నెలకొల్పి మరి ఆ పాఠశాలలో భారతీయ